హాయ్ అండి, welcome back to miracles. నేను మీ శ్రావణి. ప్రతిరోజు రొటీన్గా ఇడ్లీ, దోశ, పెసరట్టులోకి పల్లీలు, కొబ్బరి, పుట్నాల పప్పుల చట్నీ తిని తిని బోర్ కొడుతుంది కదా. అయితే అవన్నీ కూడా ఈరోజు పక్కన పెట్టేసి నేను చూపించే అల్లం చట్నీ సింపుల్గా ఇలా చేసేయండి. జలుబు దగ్గులున్నా కూడా, గొంతు నొప్పులున్నా కూడా ఉపశమనంతో పాటు టేస్ట్ కూడా మారుతుంది కాబట్టి ఇంకాస్త ఎక్కువగా లాగించేస్తారు. మరి అల్లం చట్నీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకుండా. ముందుగా ఒక చిన్న కప్పు నిండుకైతే నేను అల్లం ముక్కలు అయితే తీసుకున్నాను. కొలత ఏం తీసుకోలేదండి, జస్ట్ కొన్ని అలా కట్ చేసుకొని తీసుకున్నాను. ఒకసారి రెండుసార్లు శుభ్రంగా అయితే వాష్ చేసేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా తడి అనేది లేకుండా పొడి పొడిగా చేసుకోవాలి. మనం పొడి బట్ట మీద కొద్దిసేపు ఆరబెట్టినట్టయితే బాగా పొడి పొడిగా అయితే అయిపోతాయి. వాటర్ ఉండడం వల్ల తొందరగా అయితే ఇది బూజు పట్టేస్తుంది. వాటర్ లేకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కనీసం ఫ్రిడ్జ్లో పెడితే 15 to 20 days దాకా ఉంటుంది. బయట పెట్టినట్టయితే 10 డేస్ మాత్రం ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ కప్పుతో అల్లం తీసుకున్నాం కదా, అల్లం ముక్కలు ఇవి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక 30 గ్రామ్స్ లేదా 35 గ్రామ్స్ దాకా చింతపండును కూడా శుభ్రం చేసేసుకోవాలి. చింతపండులో కూడా ఎట్టి పరిస్థితుల్లో తేమ లేకుండా డ్రైగా చేసేసుకోవాలన్నమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక స్పూన్ లేదా 1.5 స్పూను బెల్లం పొడి కూడా తీసుకుందాం. మెయిన్ మనకు అల్లం చట్నీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఈ మూడేనండి. ఈ మూడు ఉంటే ఆటోమేటిక్గా అల్లం చట్నీ అనేది మనకి పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే పాన్ పెట్టేసుకొని అందులోకైతే 3-4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న అల్లం ముక్కలను అయితే వేసేసుకుందాం. ఈ అల్లం ముక్కలు కొంచెం ఫ్రై అయ్యి కలర్ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కూడా మనము కనీసం 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. దగ్గర ఉన్నట్టయితే హై ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండును కూడా యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటు 1-2 పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని చిటికడంతా పసుపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనము ఫ్లేమ్ని అయితే టర్న్ చేసుకోవాలి మీడియంలోకి అయితే. హై ఫ్లేమ్ ఏదైతే తొందరగా మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు మీడియంగా పెట్టేసుకొని మనం కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మగ్గే వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు బాగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఈవెన్గా ప్యాన్లో అన్నీ సర్దేసుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతా కూడా మనం బాగా అయితే చల్లారబెట్టుకోవాలి. కావాలనుకుంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు అల్లం ముక్కలు మెత్తబడ్డాయా లేదా అనేసి. ఒకసారి ఇట్లా స్పాచులాతో ఇలా గుచ్చినట్టయితే ముక్కలు విరిగినట్టయితే మనకు అల్లం ముక్కలు కొంచెం ఫ్రై అయినట్టే అర్థము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మనం చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఇప్పుడు మనం అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా అల్లం ముక్కలు అవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా అయితే వాటర్ వేసుకుంటూ మరీ పల్చగా కాకుండా అట్లనే తిక్కుగా కూడా కాకుండా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ తాలింపునంతా కూడా మనము అల్లం ముక్కలంతా కూడా మిక్సీ జార్లోకి వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ వేసేసుకుందాం. అలాగే ఒక 3-4 వెల్లుల్లిపాయలు, ఇవి లావుగా ఉన్నందుకు నేను 3 వేసుకున్నా. తర్వాత మనం తీసి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకుందాం. తర్వాత కావాలంటే అవసరమైతే మనము యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనమైతే మిక్సీ చేసేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి అన్నీ కలిపి పెట్టుకున్న ఒక స్పూన్ పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. దాంతోపాటుగా ఒక 2 ఎండుమిర్చిలు ముక్కలుగా వేసుకుందాము. ఒక గుప్పెడంత కరివేపాకును కూడా వేసినట్టయితే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ, మీరు తినగలిగితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కన మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం చట్నీని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. మామూలుగా అయితే తాలింపునే చట్నీలో వేస్తారు, కానీ అల్లం చట్నీకి అయితే అలా వేయకూడదండి. ప్యాన్లోకి వేసి ఇది కూడా కొంచెం బాగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. అప్పటిదాకా కూడా మనం బాగా దీన్ని మీడియం ఫ్లేమ్ మీద లేదా లో ఫ్లేమ్ మీదనే మనమైతే బాగా దీన్ని చట్నీని అయితే మగ్గించాలి. చూడండి కలర్ అయితే బాగా చేంజ్ అయింది, థిక్నెస్ అనేది వచ్చేసింది కదా. అప్పుడే ఇందులో ఉన్న తేమంతా కూడా మనకు డ్రై అయిపోతుంది. చట్నీ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అయితే హెల్ప్ అవుతుందన్నమాట. అందుకోసమే ప్యాన్లోనే ఒక 2 నిమిషాల పాటు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకున్నాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దోశలకి, ఇడ్లీలోకి, పెసరట్లోకి చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.